హాయ్ అందరికీ. ఈరోజు మా అమ్మాయి స్పైసీ స్పైసీగా నన్ను అయితే ఏమైనా చేయమన్నది. నేనైతే బజ్జీలు వేస్తానన్నాను. అయిగోండి, వాటి కోసం పెద్ద పెద్ద పచ్చిమిరపకాయలు అయితే ఘాటు ఉండవు అసలు అవి. వాటికి కావాల్సిన పదార్థాలు సాల్టు, వాము, కొంచెం వంట సోడా, శనగపిండి, ఆయిల్. మరి ఇప్పుడు పచ్చిమిరపకాయలకైతే నాట్లు పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మధ్యలో చీరుకుని మొత్తం అన్నీ కూడా అలాగే నాట్లు పెట్టుకుని స్టఫింగ్కి కొంచెం వాము, సాల్ట్ కలుపుకొని మొత్తం అన్నీ కూడా ఇలా స్టఫింగ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండే పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. బజ్జీ ములిగేటట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిలోపు శనగపిండి కలుపుకుందాం. అందులోకి ఉప్పుని సాల్టు కలిపిన వాము అయితే వేస్తున్నాను. కొంచెం వంట సోడా, వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా పిండి చిక్కగా కలుపుకోవాలి. పలచగా అయితే బజ్జీ సరిగా రాదు. అప్పుడప్పుడు మనం ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుని తింటే హెల్త్కి ఏ ప్రాబ్లం ఉండదండి. బయట మనం అదే ఆయిల్లో వేసిన బజ్జీలన్నీ తినేసి ఆరోగ్యం పాడు చేసుకునే కంటే ఇలా ఎప్పుడైనా ఇంట్లో ట్రై చేసుకుని తినొచ్చు, పర్వాలేదు. మరి ఇలాగ అన్నీ స్టఫ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు చక్కగా పిండిలో ముంచుకుని ఒక్కొక్క బజ్జీ ఒక్కొక్క బజ్జీ అయితే వేసేసుకోవాలి. అవి కూడా చాలా బాగా వస్తున్నాయి. పచ్చిమిరపకాయ అయితే ఒక్కొక్కటి చాలా పెద్దగా ఉంది కదా, పెద్ద పెద్ద బజ్జీలు ఇవి. అన్నీ అలా వేసుకుని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. నేను కొంచెం పిండి మిగిలింది, అందులో ఒక ఉల్లిపాయ తరిగి పకోడీ కింద వేసేసాను. ఇదిగోండి బజ్జీలు అయితే చక్కగా తయారైపోయినాయి. మరి ఇవి మధ్యలో చీల్చుకుని ఉల్లిపాయ ముక్కలు పెట్టుకుని నిమ్మకాయ పిండుకుని తింటే అబ్బా చాలా బాగుంటాయండి బజ్జీలు. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సూపర్ ఉన్నాయండి బజ్జీలు అయితే మాత్రం. అదిరిపోయినాయి బజ్జీలు. మరి మీకు కూడా ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.